లోపల సప్తశతి తిప్పుతున్నప్పుడు ఏమిటి లోకం, ఏమిటి ఇవన్నీ, ఇదంతా పరమేశ్వరి చిద్విలాసం, ఇవన్నీ ఏమిటి పెద్ద విషయాలు. కాతే కాంత కస్తే పుత్ర సంసారోయమతీవ విచిత్ర కస్యత్వం కకుతయాయాత తత్వం చింతియ తలియభ్రాత పట్టుబట్టింది ఆయనకి. అందుకని ఆయనకి వైరాగ్యం వచ్చింది. ఆయన అన్నాడు, అబ్బా వద్దమ్మా, ఇవేమీ నాకు వద్దు, ఇక మళ్ళీ భార్య బిడ్డలు ఇవేం వద్దు, కాబట్టి ఈ ఆఖరి ఇదే ఆఖరిసారి శరీరం వదిలిపెట్టడం, నీలో కలిపేసుకో అన్నాడు. ఆవిడంది ఇచ్చేశాను సాయుధ్యం. ఇప్పుడు వైశ్యుడు సాయుధ్యాన్ని పొందాడు, క్షత్రియుడు రాజ్యాన్ని పొందాడు. అడగకుండా ఉత్తర జన్మలో సూర్యవంశంలో జన్మించాడు. ఇప్పుడు ఆవిడ ఇచ్చేసిందా లేదా? సమస్త రాజ్యము కావాలన్న వాడికి రాజ్యం ఇచ్చింది, మోక్షం కావాలన్న వాడికి మోక్షం ఇచ్చింది. ఇవి రెండూ ఇచ్చిన ఆవిడ మీ అమ్మాయి పెళ్లి చేయలేదని మీరు అనుకుంటున్నారా? ఇవి రెండూ ఇచ్చిన ఆవిడ మీ అబ్బాయికి చదువు బాగా వచ్చేట్టు చేయలేదు అనుకుంటున్నారా? ఇవి రెండూ ఇచ్చిన ఆవిడ మీ అబ్బాయికి ఉద్యోగం వచ్చేట్టు చేయలేదు అనుకుంటున్నారా? ఇవి ఇచ్చిన ఆవిడ ఏదైనా ఇవ్వగలదు. ఎందుకంటే ఇవి పతాక స్థాయి, ఐశ్వర్యమునందు పతాక స్థాయి, సమస్త భూమండలమును పరిపాలన చేయడం. ఆధ్యాత్మికత ఎందు పతాక స్థాయి, పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందడం, అదే సరస్వతి మోక్షం. ఇప్పుడు ఆవిడ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపంగా ఇద్దరిని అడ్డు పెట్టి అన్నీ ఇచ్చింది. ఇప్పుడు ఇంకా నువ్వు ఏమైనా కోరుకుంటే ఇవి తప్ప ఇంకోటి లేవు. ఇంతకన్నా కింద ఉంటాయి కానీ ఇంతకన్నా పైనోటి అడగడానికి నీకేం లేదు. కింద నీ ఇష్టం ఏమైనా అడుగు. మా ఏమండి మా ఆవిడికి ఒంట్లో బాగుండాలి, ఖచ్చితంగా బాగుంటుంది. ఏమంటే మా అబ్బాయికి మంచి చదువు రావాలి, వచ్చి తీరుతుంది. మా అమ్మాయికి మంచి సంబంధం రావాలి, వస్తూ వచ్చి తీరుతుంది. ఇవన్నీ ఏమిటి? కామకోటి అంటారు. అందుకే కామకోటి అంటే నీ కోరికల యొక్క హద్దు. ఇంకా ఎంత దూరం నువ్వు వెళ్ళగలవో అంత దూరం వరకు ఇవ్వగలిగిన తల్లి మోక్షం వరకు. ఇప్పుడు సమస్త భూమండలాన్ని పరిపాలించేటట్టు చెయ్యగలిగిన తల్లి ఏముంది ఆయన వెనకాతల సైన్యం? ఆవిడ అనుగ్రహించింది, అయిపోయాడు అంతే. అపాంగత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. ఆవిడ కడగంటి వీక్షణ పడిందనుకోండి ఏదైనా దొరుకుతుంది. ఇప్పుడు ఆవిడని స్తోత్రం చేసి సప్తశతీ పారాయణ చేస్తేనే అంత ఫలితం ఇస్తే, సశాస్త్రీయంగా జగద్గురువుల అనుగ్రహంతో హోమమే చేసి వైశ్వానరముఖంగా అగ్నిముఖంగా ప్రతిరోజు అమ్మవారి యొక్క స్వరూపాల్ని పిలుస్తూ మీరు హవిస్సులిస్తే అమ్మవారు ఆ హవిస్సు తిని ప్రీతి చెందిపోతే, ఆ ప్రీతి చెందిపోయినటువంటి స్వరూపం పరమప్రీతి చెంది కార్యక్రమ పరిసమాప్తికి పూర్ణాహుతి అని పేరు.
ఇప్పుడు ఆ పూర్ణాహుతి ఎవరు చూస్తారో వాళ్ళ ఇత పూర్వం జరిగిన కార్యక్రమం అంతా చూసి పాల్గొన్న వాళ్ళతో సమానం. అందుకని దేనికి వెళ్ళలేకపోయావు, కనీసం పూర్ణాహుతికి వెళ్ళంటారు. కాబట్టి పూర్ణాహుతి చూడడం అంటే ఎంత అదృష్ట విశేషమో చూడండి. అటువంటి అదృష్ట విశేషం మన్ని వెతుక్కుంటూ వచ్చింది. రేపటి రోజు పూర్ణాహుతి చూడగలం. ఇప్పుడు ఇటువంటి తల్లి కాబట్టే, ఇంత వైభవాన్ని ప్రకాశింపచేసినటువంటి తల్లి కాబట్టే శారదా నవరాత్రుల్లో అమ్మవారిని పూజ చేస్తే మహాలక్ష్మి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి శ్రీ శారదా పరమేశ్వరి అయి నమో నమః అంటాం. లేకపోతే శ్రీ చాముండాయై నమో నమః, శ్రీ దుర్గా స్వరూపిణ్యై నమో నమః, శ్రీ మహేశ్వరి స్వరూపిణ్యై నమో నమః. మీరు అక్కడ ఏ మూర్తిని ప్రతిష్ఠ చేయండి, దేవాలయంలో ఏ పేరుతో ఉండనివ్వండి, ఆవిడే ఈ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపంతో ఉందని చెప్తారు. ఇలా చెప్పడం వెనక ఉన్న రహస్యం అది. ఇప్పుడు అటువంటి తల్లి ఏదైనా మీకు ఇవ్వగలదు. ఇది చెప్పడానికే శంకరాచార్యుల వారు ఎంతటి మహాపురుషుడంటే నిజంగా శంకరుల పేరు ఎత్తితే చాలండి. నేను ఇందాకనే ఎవరితోనో అంటున్నా, నమశంకర భానవే, ఆయన భానుడు అంటే ఆయనే సూర్యుడు. ఆయన పేరెత్తితే చాలు ఉన్న చీకటి విచ్చిపోతుంది. అంతటి మహాపురుషుడు. కనుకనే ఆయన ఒక ఆశ్చర్యకరమైనటువంటి మాట ఒకటి చెప్పారు లోకంలో. సౌందర్యలహరి చేస్తూ ఆయన అమ్మవారిని ఆనంద భైరవీ స్వరూపంగా కీర్తన చేస్తూ, పరమశివుణ్ణి ఆనంద భైరవ స్వరూపంగా స్తోత్రం చేస్తూ ఇద్దరి గురించి మాట్లాడుతూ ఆయన ఒక మాట అన్నారు. తవాధారే మూలే సహ సమయయా లాస్యపరయా అన్నారు అమ్మవారిని. అమ్మ ఆయన తాండవం చేస్తాడు, నువ్వు లాస్యం చేస్తావన్నారు. ఇది మీరు బాగా పట్టుకోండి. తాండవము శివుడు చేస్తాడు, అమ్మవారు లాస్యం చేస్తుంది. ఏమిటి తాండవానికి లాస్యానికి తేడా? ఏ ఆవిడ తాండవం చేయకూడదా? పరమశివుడు లాస్యం చేయకూడదా? అలా చేయడన్నారు శంకరాచార్యుల వారు. శివుడు తాండవమే చేస్తాడు, అందుకే శివుడు తాండవం చేస్తాడు, శివుడు తాండవం చేసే సమయం అయిందంటారు. అమ్మవారు చేస్తే తాండవం అనరు, లాస్యం అంటారు. ఎందుకు ఈ రెండు తేడాలు వచ్చాయి? ఇది మీరు బాగా పట్టుకోగలిగితే, ఇందులో తాండవము అన్న మాట ఎప్పుడు ఉపయోగిస్తారంటే దాని ఎందు జతిభేదమును బాగా పట్టుకుని ఉండాలి. జతివేగము, గతివేగము ఈ రెండూ తెలిస్తే తాండవం అంటారు. నృత్యమునందు ఈ రెండు చాలా ముఖ్యంగా ఉంటాయి. అంటే గతి అంటే కదలికలు ఒకే వేగంతో ఒకేలా వెడుతుండాలి. వాటి వేగం అసలు ఎవరూ కూడా అనూహ్యముగా ఉంటాయి కొన్ని. అందుకే తాండవం చేసేటటువంటి శంకరుడికి పక్కన వాయిద్యాలు మ్రోగించాలంటే ఎవరు పడితే వాళ్ళు సరిపోరు. వెయ్యి చేతులతో శ్రీ మహావిష్ణువు వచ్చి కూర్చుని మృదంగం వాయించాలి. ఇటువంటి వాళ్ళ అందుకే అసుర సంధ్య వేళలో ఇంకో గుడికి వెళ్ళకు, శివాలయానికి వెళ్ళంటారు. ఎందుకంటే ఆయన తాండవం చేస్తాడు ప్రదోష వేళలో. ఆయన తాండవం చేసే సమయంలో దేవతలందరూ అక్కడే ఉంటారు. శివాలయానికి వెడితే అందరినీ చూసించినట్టే. ఒక్క నరసింహస్వామి దేవాలయం మాత్రం మినహాయింపు. షట్కాల శివపూజ, షట్కాల నరసింహారాధన.
కాబట్టి శివుడు తాండవం చేస్తాడు, అమ్మవారు లాస్యం చేస్తుంది. లాస్యం అంటే ఏమిటో తెలుసా అండి? భావము అభినయము ఈ రెండు ఉంటే లాస్యం అంటారు. అంటే అది చాలా చక్కగా లలితముగా ఉంటుంది. అంటే భావ ప్రకటన అంటే ఇందులో వేగం ఉండదు. ఒక పక్కన కీర్తన చేస్తున్న ఏదో సత్యభామ లేఖ రాస్తోంది అన్నారనుకోండి, పక్కన కూర్చున్నావిడ ఏమని లేఖ రాస్తోందో చెప్ చదువుతూ ఉంటుంది. ఏదో krishna భగవానుజ పాదారవిందములకు నమస్కరించి అంటుంది. అంటే ఈవిడప్పుడేం నాట్యం చేయదు. ఈవిడేం చేస్తుందంటే నిలబడి నిజంగా ఉత్తరం రాస్తున్నట్టుగా ఇలా ఇలా అంటూ ఇలా నమస్కరిస్తున్నట్టు అంటుంది. ఇప్పుడు భావము ప్రకటనమవుతుంది, ఆవిడే సత్యభామ అయిపోతుంది. సత్యభామ కృష్ణుడికి రాస్తుంటే ఎలా ఉంటుందో అలా సత్యభామలా సత్యభామ రాస్తున్నట్టు రాస్తూ మీకు కనపడుతుంది వేదిక మీద. దాన్ని లాస్యం అంటారు. అమ్మవారు లాస్యం చేస్తుంది, అయ్యవారు తాండవం చేస్తాడు. ఎక్కడ? ఇది శంకరాచార్యుల వారి ప్రతిపాదన. శంకరుల మాటలంటే మీరంత తేలిగ్గా తీసుకోకండి. ఈ మాట శంకరాచార్యుల వారు ఎందుకన్నారో తెలుసా అండి? తవాధారే మూలే ఏ చక్రం దగ్గర అమ్మవారు ఈ పని చేస్తోందో చెప్తున్నారు ఆయన. సహసమయయా లాస్యపరయా అన్నారు. ఎక్కడుంటుందో తెలుసా అండి తాండవము లాస్యము అన్నవి? పరమశివుడు తాండవం చేస్తుంటే పక్కన అమ్మవారు లాస్యం చేస్తూ ఉంటుంది. ఈ పార్వతీ పరమేశ్వర స్వరూపం మీకు ఎక్కడ కనపడుతుందో తెలుసా? మీకు చూడగలిగినటువంటి హృదయము కించిత్ అలవాటైతే ఈ జగత్తంతా తాండవ లాస్య స్వరూపమే. ఎలాగో తెలుసా అండి? నేనే ఉన్నాను ఇప్పుడు, నా అరికాలు దగ్గర నుంచి మెదడు వరకు నేను మాట్లాడుతుంటే ఇక్కడి నుంచి నెత్తురు ఒకే వేగంతో పైకెక్కుతోంది, ఒకే వేగంతో కిందకి దిగుతోంది, ఒకే వేగంతో ఊపిరి లోపలికెడుతోంది, ఊపిరి వదిలిపెడుతున్నాను, ఒకే వేగంతో నా గుండె కొట్టుకుంటోంది. నేను ఇక్కడ మాట్లాడేస్తున్నాను కానీ నా కడుపులో జీర్ణక్రియ జరిగిపోతోంది. కడుపుకున్న గోడలు కదులుతూ లోపల ఉన్న పదార్థాన్ని పచనం చేసేస్తున్నాయి, జీర్ణం చేసేస్తున్నాయి. లోపల నాడులు కొట్టుకుంటున్నాయి. నా నాడి పట్టుకు చూస్తే నా నాడి కొట్టుకుంటూ ఉంటుంది. ఇవన్నీ ఒకే వేగంతో, గతి అంటారు, ఒకే వేగంతో కొట్టుకుంటాయి. వేగం మారిపోయింది అనుకోండి పడిపోతాడు స్పృహ తప్పి. గుండె కొట్టుకునే వేగం పెరిగిపోయింది అనుకోండి పడిపోతాడు. గుండె కొట్టుకునే వేగం తగ్గి పడిపోయింది అనుకోండి పడిపోతాడు. ఊపిరి తీసే వేగం తగ్గిపోయింది అనుకోండి పడిపోతాడు. వేగంగా తీస్తున్నాడు అనుకోండి ఆయాసం వచ్చి పడిపోతాడు. ఒకే వేగంతో కదులుతూ ఉంటుంది. అదే సమయంలో నా ముఖంలో హావభావాలు మారిపోతున్నాయా లేదా? నేను లాస్యము అన్నది చెప్పినప్పుడు సత్యభామ ఇలా రాస్తుందని ఇలా ఇలా అన్నాను. అంటే ఇప్పుడు నేను లాస్యములో సత్యభామ ఎలా రాస్తుందో చెప్పడానికి నేను రాసి చూపించాను. అంటే ఇప్పుడు నేను భావ ప్రకటనం చేశానా లేదా? నేను ఒకటి చెప్పేటప్పుడు నా కంఠం స్వరం మారుతోందా లేదా? కొంచెం తీవ్రంగా చెప్పినప్పుడు ఎక్కువ చెప్తాను, తక్కువగా చెప్పినప్పుడు చాలా ప్రసన్నంగా చెప్పినప్పుడు తక్కువ స్థాయిలో మాట్లాడతాను.
ఇది కూడా భావ ప్రకటనమే. ఇప్పుడు భావ ప్రకటనము స్పందనము రెండు ప్రతి ప్రాణిలోనూ జరిగిపోతున్నాయా లేదా మీరు గమనించండి. ఇదే నేను ఆందోళనతో పరిగెత్తాను అనుకోండి, నా ముఖం ఆందోళనగా తప్పుకోండి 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 అంటూ పరిగెడతాను. ఆ తప్పుకొని తప్పుకోండి అంటున్నప్పుడు నా ముఖం ఆందోళనతో ఉంటుంది, పరిగెడుతూ నా కాళ్ళు చేతులు అన్నీ గబగబా వేగంతో వెళ్ళిపోతుంటాయి. భావము కదలిక. నేను కోపంతో ఉన్నాను, నా ముఖం కోపంతో ఉంటుంది, నా పెదవులు అదిరిపోతుంటాయి, నా ముక్కు పుటాలు ఎగిసి పడిపోతుంటాయి, నా చేతులు వణికిపోతుంటాయి, నేను మాట్లాడేస్తుంటాను. భావము కదలిక. ఓ కుక్క కలియబడింది అనుకోండి, ఆ అరుపు వేరుగా ఉంటుంది, దాని డొక్కలు అదిరిపోతుంటాయి, పరిగెడుతూ ఉంటుంది. కదలిక, భావ ప్రకటన, ఇవి పార్వతీ పరమేశ్వరుల యొక్క సమాగమ స్వరూపం. ఈ లోకమంతా శివం మంగళం అని ఎందుకంటున్నామో తెలుసా అండి? తాండవము లాస్యము కలిసే ఉంది లోకమంతా. మీరు చూడండి, ఎక్కడైనా ఈ కదలికలే మీకు కనపడతాయి. ఇదే నాట్యము లాస్యము కలిసి ఉంటుంది. ఇప్పుడు మీరు చెప్పండి, పార్వతీ పరమేశ్వర దర్శనము చెయ్యడము అంటే మీరు ఎక్కడ చేస్తారు? ఎప్పుడూ దేవాలయంలో కాదు, మీకు ఎక్కడ చూసినా ఇది మీకు కనపడుతూనే ఉంటుంది. ఆఖరికి నిద్రపోతున్నాడు, శాంతరసం. అంత కోపిస్తే ఆయన నిద్రపోతుంటే ప్రశాంతంగా పడుకున్నాడు. గుండె కొట్టుకుంటోంది, ఊపిరితిత్తులు కొట్టుకుంటున్నాయి, రక్తం పరిగెడుతోంది, వేగం ఉంది, శాంతరసము ఆవిష్కరింపబడి ఉన్నాడు, ప్రసన్నంగా ఉన్నాడు నిద్రలో. ఇది కూడా భావ ప్రకటనమే. ఏదో పీడకల వచ్చింది, ఇలా ఇలా అని కదిలిపోతూ ఉంటాడు, రక్తపోటు పెరుగుతుంది, ఇది భావ ప్రకటనమే. ఇందులోనూ గతి ఉంది. అంటే ఎప్పుడూ ఈ లోకమంతా పార్వతీ పరమేశ్వర సమాగమ స్వరూపంగా లోకమునందు మంగళస్వరూపమై కనపడుతూనే ఉన్నది. ఇందులో ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి? సప్తశతిని శంకరాచార్యులు వారు ఎలా తీసుకెళ్లారో చూడండి. సనాదాభ్యాం జ్ఞాతే అన్నారు ఆయన. అమ్మా, నేను సనాథుడనని నాకు తెలిసింది. ఇది పట్టుకోవాలి మీరు. ఎందుకు చండీ హోమం చేస్తున్నారో మీరు పట్టుకోవాలి. నేను సనాథుడనని నాకు అర్థమైంది అంటే ఏమిటండి? నేను అనాథని కానని అర్థమైంది కదా. సనాథుడు అంటే నాథుడు ఉన్నవాడు, నాథుడు లేనివాడు అనాథుడు అంటే అనాథ, వాడికి ఎవరు నాథుడు లేడు. నాథుడు అంటే రక్షించేవాడు. రక్షించేవాడు లేకపోతే ఏమవుతుందండి? భయం వేస్తుంది కదా. ఓ పిల్లాడు ఉన్నాడు, తల్లితో కలిసి వెడుతున్నాడండి, బస్సు ఎక్కుదామని బస్ స్టాండ్కి వెళ్ళాడు, అమ్మ కనపడలేదు వాడికి. ఇప్పుడు ఆ పిల్లాడు ఏం చేస్తాడు? ఏడుస్తాడు. ఎందుకు ఏడుస్తాడు? పక్కనున్న ఆయన ఎవరో వచ్చి ఏడవకు నాన్న, ఏడవకు ఏడవకు, మీ అమ్మగారిని వెతుకుతానులే ఉండని చాక్లెట్ ఇస్తాడు. వాడు తింటాడా?
వాడు తిండు, నాకు వద్దు, నాకు అమ్మ కావాలి, నాకు అమ్మ కావాలంటాడు. ఎందుకని ఇప్పుడు వాడు నేను అనాథను, నా మా అమ్మ లేదు, ఎటో వెళ్ళిపోయింది, మా అమ్మ కనపట్టం లేదు, నాకు అమ్మ లేదు. ఇప్పుడు వాడికి మీరు చాక్లెట్ ఇవ్వండి తిండు, బిస్కెట్ ఇవ్వండి తిండు, మీరు ఎత్తుకోండి ఉండడు. వాడు గొక్క పట్టి ఏడిచేస్తుంటాడు అమ్మ కోసం. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేయండి, వాళ్ళ అమ్మ వచ్చింది, అంత దూరంలో అమ్మ కనపడింది, వాడు ఇంత ఏడుపు ఆపేసి వాడు ముక్కు కారిపోతున్నా పరిగెత్తుకెళ్ళిపోయి అమ్మ కంఠం గట్టిగా పట్టు కూర్చుంటాడు. ఇప్పుడు చాక్లెట్ ఇవ్వండి, తీసేసుకుని ఇలా ఇలా విప్పుకుంటాడు. ఏ ఇందాక తిన్న చాక్లెట్ ఇప్పుడు ఎందుకు తింటున్నాడు, ఇప్పుడు ఎందుకు ఏడుపు మానేశాడు? ఇందాక వాడు అనాథ, ఇప్పుడు వాడు సనాథ. వాడికి నాథుడు ఉన్నాడు. మా అమ్మ ఉంది, నాకేం భయం. అమ్మ ఉందనేటప్పటికి ధైర్యం, అమ్మ లేదనేటప్పటికి భయం. శంకర భగవత్పాదులు ఎంత పెద్ద మాట అన్నారో తెలుసా అండి? సనాథాభ్యాం జ్ఞాత. అమ్మా నాకు తెలిసిందమ్మా, నేను సనాథుడను, నాకు నాథుడు ఉన్నాడు. ఎవరు నాథుడు? అమ్మా అయ్యా? మళ్ళీ ఇదో ప్రశ్న కదండి. అమ్మ అన్నాను అనుకోండి, అయ్యలేని అమ్మ ఒక్కతే ఉంటే వాడు అనాథి. ఎందుకో తెలుసా అండి? మా నాన్నగారు లేరండి అన్నాను అనుకోండి, అయ్యో పాపం ఏమిటో ఆ పిల్లాడికి వాళ్ళ నాన్నగారు లేరంటారు. మా నాన్నగారు ఉన్నారండి, నాకు అమ్మ లేదన్నాను అనుకోండి, ఏమిటో పాపం ఆయనకి వాళ్ళ అమ్మగారు లేరంటారు. నాకు అమ్మా నాన్నగారు కూడా లేరండి అన్నాను అనుకోండి, అయ్యో పాపం ఏమిటో ఆయనకి తల్లిదండ్రులు ఇద్దరూ లేరంటారు కదా. ఇప్పుడు వాడికి తల్లిదండ్రులు ఇద్దరూ లేకపోయినా, తల్లి లేక తండ్రి ఉన్నా, తండ్రి లేక తల్లి ఉన్నా వాడు అనాథే. కాబట్టి ఎవరు ఉండాలి? ఇద్దరూ ఉండాలి. ఇద్దరూ ఉంటేనే వాడు సనాథ. కాబట్టి ఇద్దరూ ఉన్నారు సనాథుణ్ణి. ఎక్కడున్నారు? ఇక్కడే ఉన్నారా? నా కదలికల్లో నా భావాల్లో తెలియట్లా? నేను మాట్లాడుతుంటే నా భావ ప్రకటన, నా లోపల స్పందనలు. పార్వతీ పరమేశ్వరులు నా యందే ఉన్నారు. నేను సనాథుణ్ణి కాపాడేట నాకు ఉన్నాడు నాథుడు, ఇక్కడే ఉన్నాడు. కాబట్టి నాకు భయం ఏమిటమ్మా, మీ ఇద్దరు ఇక్కడ ఉన్నారు, నా తల్లిదండ్రులు ఉండగా నాకు భయం ఏమిటి? ఇది శంకరాచార్యులు వారి ప్రశ్న. ఇప్పుడు చండీ హోమం చేస్తున్నంతసేపు నీకున్నారా? ఎప్పుడూ నీకున్నారా? ఎప్పుడూ ఉన్నారు. నాకు నిద్రలో కూడా ఉన్నారు. నేను నేను నిద్రపోవడం ఏంటండి? నేను నిద్రపోతే ఎక్కడ నిద్రపోతాను అనుకుంటున్నారా? నా తల్లిదండ్రులు ఇద్దరూ వచ్చి అక్కడ కుర్చీలు వేసి కూర్చుని నాన్న బజ్జో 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 అని ఇలా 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 జో కొడుతుంటే నేను మా పార్వతీ పరమేశ్వరుల యొక్క పాద ద్వంద్వం మీద నా తలకాయ పెట్టుకుని నిద్రపోతాను నేను ప్రతిరోజు. అంతే, నా నిద్ర అంటే అంతే. నా నిద్ర ఇంకోలా ఉండదు. నేనేం తలగడాల మీద తలపెట్టుకోలేదు. నే తలగ నేను నిద్రపోతే నా నిద్ర పార్వతీ పరమేశ్వరుల పాదార విందముల మీదే నేను నిద్రపోతాను. నేను మళ్ళీ నిద్ర లేచేది నా తల్లిదండ్రుల పాదాల మీదే నిద్రలేస్తాను. నేను కళ్ళు విప్పితే నాకు ముందు కనబడేది రెండే. ఒకటి మా నాన్నగారి పట్టుపంచ కనబడుతుంది, రెండు మా అమ్మ కట్టుకున్న ఎర్రటి పట్టు చీర కనబడుతుంది. ఎందుకంటే ఆ పాదాల మీద పడుకున్న వాడికి కళ్ళు విప్పగానే అవి తప్ప ఇంకెలా కనపడతాయి? ఎందుకు అలా ఉంటావు అంటే నేను అక్కడే పడుకుంటాను, వాళ్ళే నా ఎందున్నారు. సనాథ, ఇది శంకరాచార్యులు వారు. ఎక్కడున్నారు? ఇక్కడే. గుండె కొట్టుకోవట్లా? భయం ఏమిటి నీకు? ఇంకా నిర్భయత్వం, ఇంకా నీకు భయం ఏమిట్రా? అమ్మా నాన్న నీ దగ్గర ఉంటే పార్వతీ పరమేశ్వరులు, పిల్లాడు ఏడిచాడా బస్ స్టాండ్లో అమ్మ కనపడ్డాక నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఇక్కడే ఉన్నారుగా పార్వతీ పరమేశ్వరులు. సరే, సనాథాభ్యాం జ్ఞాత.
ధర్మాన్ని రక్షించడానికి అమ్మ ఉన్నది, ఇక్కడే ఉన్నది, నా తండ్రితో కలిసి ఉన్నది. అయితే మీరు ఇక్కడ ఒకటి ఆలోచించండి, మరి అమ్మా నాన్నకి నాథుడెవరు? వాళ్ళ అనాథలు గారా? మరి పార్వతీ పరమేశ్వరులకు అమ్మా నాన్న ఎవరు? ఇప్పుడు నేను ఈ మాట అడిగాను అనుకోండి, మీరు ఏమంటారు? నీ మొహం ఇదేం ప్రశ్న, పార్వతీ పరమేశ్వరులకి తండ్రి ఏమిటిరా, వాళ్ళకి తల్లిదండ్రులు ఎవరు లేరు, వాళ్లే మొదలు అంటే. నేను అప్పుడు వెంటనే అంటాను వాళ్ళు అనాథలు అంటారు. ఏమి నాకు తల్లిదండ్రి లేకపోతే నేను అనాథనైతే పార్వతీ పరమేశ్వరులకి తల్లిదండ్రి లేకపోతే అనాథలు గారంటే అనాథలే వాళ్ళును. కానీ ఆయన ఒప్పుకోవట్లేదు అప్పుడే, అనాథలు అనాథలు కారుట వాళ్ళు. మరి ఎలా నాకు తల్లి తండ్రి లేకపోతే నేను అనాథనా, ఆయనకి లేకపోతే మాత్రం అనాథ కాడా? ఎలా అంటే వాళ్ళు ఒండరులు ఒకరికొకరు నాథులు. పిల్లల భావన ఎలా ఉంటుందో తెలుసా అండి? మా అమ్మకేంటి మా నాన్నగారు చూస్తారు, మా నాన్నగారికి ఎప్పుడు మా అమ్మ చూస్తుంది. కాబట్టి వాళ్ళు సనాథలే. పార్వతీదేవికి పరమేశ్వరుడు అండ, పరమేశ్వరుడికి పార్వతీదేవి అండ. అదేంటంటే అలా ఎలా కుదురుతుంది? అమ్మకి నాన్నేగా అండ, నాన్నకి అమ్మ ఎలా అండ అయింది అంటే, ఏ నాన్నగారు హాలాహల భక్షణం చేసేస్తే అమ్మగారు తన మంగళసూత్ర బలంతో రక్షించుకోలేదేమిటి? సుధామప్యాస్వాద్య ప్రతిభయజరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిశతమఖముఖాద్యాది విశద కరాళం యక్ష్వేళం కబళతవత కాలకలన శంభోస్తన్మూలం తవజనని తాటంక మహిమ అన్నారు శంకర భగవత్పాదులు. అమ్మ నీ తాటంకాల మహాత్యం అమ్మ, పరమశివుడు విషం తాగినా బతికాడన్నారు. తండ్రి గారు విషం తాగితే మా అమ్మగారు తన కా తాటంకాల బలంతో, తన ఐదోతనం బలంతో నా తండ్రిని రక్షించింది. మా అమ్మకి కోపం వచ్చి దక్షాయణిగా దేహత్యాగం చేసింది. వీరభద్రుడిగా మా నాన్నగారు దక్ష ప్రజాపతిని బుద్ధి లేని వాడికి పాఠం చెప్పి మళ్ళీ ఆవిడ్ని సతీదేవిగా పుట్టేటట్టు చేసి మళ్ళీ తన పక్కకు కూర్చోబెట్టుకున్నారు. అమ్మకి బాధ వస్తే మా నాన్నగారు రక్షిస్తారు, మా నాన్నగారికి బాధ వస్తే మా అమ్మ రక్షిస్తుంది. మా అమ్మకి మా నాన్నగారు నాథుడు, మా నాన్నగారికి మా అమ్మగారు నాథుడు. పైకి నాథుడు అన్న మాట పరమశివుడికి, కానీ ఇద్దరు ఒకరికొకరు అండ. కాబట్టి వాళ్ళిద్దరు అనాథలేమిటి? వాళ్ళిద్దరూ సనాథలే. వాళ్ళిద్దరూ నాథుడిగా ఉన్న నేను అనాథనేమిటి? నేను సనాథుణ్ణే, నాకు నాథుడు ఉన్నాడు. చండీ హోమం దగ్గర మొదలుపెట్టిన ఈ పూనిక ఎక్కడికి వెళ్ళాలి నీకు? ఇక్కడికి వెళ్ళాలి, ఇందులోకి వెళ్ళాలి. ఇది శంకర భగవత్పాదుల యొక్క ప్రతిపాదన. ఇప్పుడు సనా సనాదాభ్యాం జ్ఞాత, అమ్మా నేను సనాధనుణ్ణి, సనాధుణ్ణని తెలుసుకున్నాను. ఇప్పుడు చెప్పండి, తేలికగా తీసుకోకండి. ఈ మాట మీకు అర్థమైందనుకోండి, అసలు మీరు భయపడవలసిన అవసరం ఉందా లోకంలో? ఉందండి? లేదు. ఎందుకో తెలుసా అండి? ఎప్పుడూ మీతోనే ఉన్నారండి పార్వతీ పరమేశ్వరులు. ఏ సంచార పీఠం కావాలా, లేకపోతే మీతో ఏమైనా పట్టుకెళ్ళాలా? అక్కర్లేదు. నా హృదయ స్పందన నా తండ్రి, నాకు భయం వేసినప్పుడు అనుకున్నది నా తల్లి. వాళ్ళిద్దరు ఇక్కడే ఉండగా ఉరే ఆ ఉలుకుపాటు ఎందుకురా అంటుంది మా అమ్మ. చంటి పిల్లవాడు రైల్లో బెర్త్ మీద అమ్మ పక్కన నిద్రపోతుంటాడు. పక్క నుంచి ఇంకో రైలు ఎడుతుంది కూత కూస్తూ, వీడు ఉలిక్కి పడతాడు నిద్దట్లో. అమ్మ ఏం చేస్తుంది? గుండెలకి దగ్గరగా లాక్కుని వీపు మీద ఇలా ఇలా అంటుంది. నేను అమ్మ దగ్గరే ఉన్నానని వాడు ఏం చేస్తాడు? పడుకుంటాడు. ఏం మరి భయం ఏ లేదా? వేసింది, కానీ ఎందుకు పోయింది? అమ్మ పక్కన ఉన్నానని పోయిందండి.
మరి నువ్వు ఉలిక్కి పడలేదా? పడ్డావు, కానీ పోయిందా భయం? పోయింది. ఎందుకు పోయింది? అమ్మ ఇక్కడే ఉంది. ఇదిగో నా ఉలికిపాటుతనమే అమ్మ, నా హృదయ స్పందనమే మా తండ్రి, ఇంకా నాకు భయం ఏమిటి? అమ్మా నాన్న ఉండగా అమ్మ నన్ను జోకొట్టింది, బజ్జో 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 అని, ఆ అమ్మ నాకు భయం లేదు, వెళ్ళిపోయాను. ఇది మీకు వచ్చేసింది అనుకోండి జీవితంలో, సనాదాభ్యాం మీరు సనాథలు. చండీ హోమం దగ్గర మొదలుపెట్టినటువంటి ఈ స్థితి శంకర భగవత్పాదుల ప్రతిపాదన దగ్గరికి వెళ్ళిపోవాలి. ఈ పూనిక నీకు వచ్చేస్తే ఏమవుతుందో శంకరాచార్యులు వారు చెప్పారు. దాంతో నా ఉపన్యాసాన్ని పూర్తి చేసే ప్రయత్నం చేస్తాను. అవిద్యానామంతస్తిమిరమిహిరోద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిహరి దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపు వరాహస్య భవతి. ఏమి అమృతం అండి. అందుకే శంకర భగవత్పాదులు లేకపోతే ఈ జాతి గుడ్డిది అంటూ ఉంటాను నేను. శంకరులని మైనస్ చేసి చూడండి, అసలు ఈ జాతి కటిక చీకట్లో పడిపోయి ఉంటుంది. శంకర భగవత్పాదులు ఉండబట్టి ఆయన సూర్యుడు, చీకటి పోయింది. మహానుభావుడు ఎంత గొప్పగా మాట్లాడతారో. అవిద్యానామంత స్థిమిరమిహిరోద్దీపనగరి, దీన్నే స్థిమిరమిహిరోద్దీపనగరి అని కూడా చెప్తూ ఉంటారు. ద్వీపనగరి అంటే ద్వీపం అంటే సముద్ర మధ్యంలో ఉండేటటువంటి భూభాగం. అక్కడ నుంచిట సూర్య భగవానుడు ఇలా ఉదయిస్తూ ఉంటాడు. మనం సూర్యోదయం చూడడానికి వెళ్ళామనుకోండి, సముద్రం మధ్యలో ఉన్నటువంటి ద్వీపంలోంచి ఇలా సూర్యుడు ఉదయిస్తున్నట్టు కనపడుతుంది. అలా కనపడడం అది ఏమిటిట? సూర్యుడు ఉదయించే ప్రదేశం ఏమిటిట? శంకరులు అన్నారు, అమ్మా నీ పాదములకు పట్టుకున్నటువంటి ధూళి కణం అదొక్కటి నా తల మీద పడితే చాలమ్మా, అవిజ్ఞానామంతః, అజ్ఞానం నశించిపోతుంది. అజ్ఞానము చీకటి, ఏదో తెలియకపోవడమే అజ్ఞానం. ఆ అజ్ఞానము పోవాలంటే అమ్మవారి పాదముల మీద ఉన్న ధూళి కణం అనేటటువంటి సూర్యుడు ప్రకాశించాలి. అది నీకు కనపడాలంటే అమ్మవారి పాదములను పట్టుకోగలగాలి. అవిద్యానామంతస్తిమిరమిహిరో ద్వీపనగరి జడానాం చైతన్యస్తబకమకరంద శృతిఝరి. ఏమి మాటలు వాడతారండి మహానుభావుడు. అంటే చూడండి, ఎండిపోయిందండి చెట్టు అంటాం. చెట్టు ఎండిపోయిందంటే చెట్టు కాదా అది? చెట్టే. జీవం లేదా? ఉంది, లోపల ఉంది, కానీ పైకి మోడు వారిపోయింది. అంటే ఆకుపచ్చతనం లేదు ఇప్పుడు, దానికి ఏం లేవు, పైకంతా ఎండిపోయింది. ఆశ ఉందా? బతికుంటుందా? బతుకుతుందని ఆశ ఉంది. ఇప్పుడు బతికి లేదా? బతికే ఉంది. మరి ఎందుకు నీకు బెంగ? అది చిగర్చట్లేదు, చిగుర్లు లేవు. జడులంటే అటువంటి వాళ్ళు. వాడు మనిషి కాడా? మనిషే. వాడు తినడా? తింటాడు. మంచినీళ్ళు తాగడా? తాగుతాడు. పడుకోడా? పడుకుంటాడు. వాడికి ఎందుకు నీకు బెంగ? వాడికి ఏం అక్షరం ముక్క రావట్లేదు. జడుడు. ఏమనండి, ప్రతిస్పందన ఉండదు. ప్రతిస్పందన లేకుండా బ్రతికితే జడమంటారు, ప్రతిస్పందన ఉంటే చైతన్యం అంటారు.
చైతన్యము ఉండి కూడా జడుల్లో బతుకుతున్నాడు. ఒక్కటి చదవడు, అలసత్వం, వృద్ధిలోకి వద్దామని కోరిక లేదు, తింటాడు పడుకుంటాడు, తింటాడు పడుకుంటాడు. వీలైతే మధ్యలో ఇంకోటి వచ్చింది, జడత్వానికి ఇంకొక పేరు, టీవీ చూస్తూ ఉంటాడు. ఈ మూడు, అది తప్ప ఇంకో కార్యం ఉండదు. ఎలా మూడు అవస్థల్లో బతుకుతాడో అలా మూడింటితో ఉంటాడు. ఇప్పుడు అటువంటి వాడితో ఉత్సాహం రావాలి. ఈ ఉత్సాహం ఎలా వస్తుందిట అంటే శంకర భగవత్పాదులు యొక్క పోలికలు ఎవరు వేయలేరండి. పూలలో ఉన్న తేనె పైకి ఒక్కసారి పోటెత్తితే, అంటే జలపడిందంటారు చూసారా, నీళ్లలో రాయి బదల కొడితే నీళ్లు పైకి ఒక్కసారి జరొస్తుందే. పువ్వులలో ఉన్న తేనె పైకి చిమ్మితే, పువ్వులలో తేనె ఉందా లేదా? ఉంది, అందుకేగా సీతాకోకచిలుక తాగుతోంది. అదే పైకి వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఎలా ఉంటుంది? అలా మోడువారిన చెట్టు చిగుర్లు పట్టిందనుకోండి, మీరు రోజు పొద్దున్న బయటకు వచ్చి చూసేటప్పటికి చెట్టు అంతా చిగుర్లు పట్టిందనుకోండి, అమ్మయ్యా చెట్టు బతికిందంటే చిగిర్చింది చెట్టు అంటాం. అలా జడుడైపోయి ఉన్నవాడుట ఆవిడ పాదముల మీద ఉన్న ధూళికణం తల మీద పడితే జడానాం చైతన్యస్తబకమకరంద శృతి జరి, పూలగుత్తిలోంచి తేనె చిమ్మినట్టు చైతన్యాన్ని పొందుతట. దరిద్రాణం చింతామణి గుణనిక, దరిద్రులైనటువంటి వారికి ఆవిడ చింతామణుల యొక్క పేరు. అసలు చింతామణి, కామధేనువు, కల్పవృక్షము అని మూడు ఉంటాయి. ఇవి మూడు కూడా ఎప్పుడూ ఐశ్వర్యాన్ని కృప చేస్తూ ఉంటాయి. ఇందులో చింతామణి మణి, అది స్వయంగా జడం, కానీ అది ఏం చేస్తుందంటే మీరు ఏదైనా కోరికని చింతన చేశారో, ఆలోచన చేశారో, నాకు ఇది ఉంటే బాగుండు అనిపించింది అని హరిప్రసాద్ గారిలా నేను శతచండీ చేస్తే ఎంత బాగుండో అనుకున్నారు అనుకోండి అమ్మవారి ముందు, మీతో చేయించేస్తుంది అంతే ఆవిడ. కాబట్టి చింతామణి గుణనిక, ఆవిడ ఒక చింతామణి కాదుట, ఆవిడ చింతామణుల యొక్క వరుస పేరు. ఎవ ఏవా చింతామణి? లలితా సహస్రనామ స్తోత్రమే. కాబట్టి చింతామణి గుణనిక జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. జన్ పుట్టడం చావడం పుట్టడం చావడం పుట్టడం చావడం అనేటటువంటి సముద్రంలో పడిపోయి ఉన్నటువంటి వాణ్ణి పైకెత్తడం కోసమని అనా ఆనాడు వేదములను తీసుకెళ్లి సముద్రంలో పారేసినటువంటి ఆదివరాహమూర్తితో యుద్ధం చేసి ఆ భూమినంతటినీ కూడా తన యొక్క ఆ మూపున పెట్టి పైకి ఎత్తినటువంటి మురానబ మురాసురుడనేటటువంటి రాక్షసునకు శత్రువైన శ్రీ మహావిష్ణువు యొక్క ఆ మూపు ఎటువంటిదో అమ్మవారి పాదముల మీద ఉండేటటువంటి ఒక ధూళి కణం అటువంటిది. ఇక మళ్ళీ పుట్టి చావకుండా నిన్ను పైకి ఎత్తగలదు. ఇన్ని ఇవ్వగలిగిన అమ్మవారు నీకు ఏది ఇవ్వలేదని నువ్వు అనగలవు? సప్తశతి ఏం చెప్పిందో సౌందర్యలహరిలో శంకర్లు అదే చెప్తారు.
అవిద్యానామంతస్తిమిరమిహిరోద్వీపనగరీ జడానాం చైతన్యస్తబక మకరందశ్రుధిజరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపు వరాహస్య భవతి అయ్యున్నది ఆ పాదముల మీద ఉన్న ధూళికణం. ఆవిడెక్కడున్నది? నీలోనే ఉన్నది, నీతోనే ఉన్నది. అందుకని సనాదాభ్యాం జ్ఞాత జనక జననీ మజ్జగదిదం. అమ్మా, తల్లిదండ్రులిద్దరూ నాయందే.